మీరు చేసిన అభివృద్ధి ఇదేనా? మీరు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినప్పటి నుంచి సోనపల్లి దగ్గర నుంచి రోడ్డు కాటాన వరకు ఇదే పరిస్థితులు ఉన్నది. ఇప్పుడు మీరు ఒక మినిస్టర్గా ఉన్నారు. మీ అభివృద్ధి ఇదేనా? మీ అభివృద్ధిని విమర్శించే వారిపై కేసులు పెడతారా? మీ నాన్న 1983లో ఎమ్మెల్యే కాకముందుకు గంగారంలో బండం మల్లెడ్డి గారి తల్లి అగు బండం రాయక్క గారి దగ్గర బియ్యము, పైసలు, అప్పులు తీసుకొచ్చి మిమ్మల్ని చదివిస్తే ఇవాళ మీ పరిస్థితి ఇన్ని వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు? మీరు అమెరికాలో వేల కోట్లు, మీ ధన్వాడలో 600, 100 కోట్ల బిల్డింగు, ఇవన్నీ మీ కాదా? మీరు పదవిని అడ్డం పెట్టుకుని సంపాదించింది కాదా? మా నాయకుడు ఎక్కడి నుంచి వచ్చిన దాన్ని సంపాదించాడు? వ్యవసాయం చేసి కష్టపడి సంపాదించిన దాన్ని ఇవాళ మీరు అక్రమంగా సంపాదించింది అనడం ఇది పద్ధత? అతడు కష్టపడి సంపాదించిన దాన్ని మీరు ఇలా విమర్శించడం ఇది పద్ధతి కాదు. ఇంకోసారి మమ్మల్ని విమర్శించితే మా బీజేపీ తరఫున 6 కోట్లతోని ఇంత పెద్ద బిల్డింగ్ కట్టినావు. ఆ? నీ ఇంటి చుట్టూ గుడిసెలు ఉన్నాయి, వాళ్ళని అభివృద్ధి చేసినావా? అభివృద్ధి గురించి మేము అడిగితే మాపై అక్రమ కేసులు పెట్టడం ఇది మీ ఇదేనా మీది? మీ అరాచకం? ప్రశ్నించిన వారిపై కేసులు పెట్టడమేనా మీ రాజకీయ లక్షణాలు? ఇంకోసారి మమ్మల్ని మా బీజేపీ ఆధ్వర్యంలో హెచ్చరించడం జరుగుతుంది. ఈ అక్రమ కేసులను ఖండించడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో హెచ్చరించడం జరుగుతుంది.